సిగ్గో ఈ ప్రభుత్వం మళ్ళీ మొండి వైఖరి. రద్దు చేయాలి ఆదాని, వద్దు వద్దు ఆదాని మీటర్లు, రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లు వెంటనే.
విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగించవద్దని డిమాండ్ చేస్తూ ఈరోజు ఇక్కడ మాగుంట లేఅవుట్లో ఉన్నటువంటి బీవీ నగర్ సబ్స్టేషన్ వద్ద సిపిఎం ఇరవై డివిజన్ అట్లా ఇరవై ఒకటి డివిజన్ సంబంధించి కార్యకర్తలతో ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ వారికి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా స్మార్ట్ మీటర్లు బిగించడం అనేది వెంటనే ఆపు చేయాల్సిందిగా, అలాగే స్మార్ట్ మీటర్ల యొక్క ప్రమాదం వినియోగదారులు ఇప్పటికే అర్థం చేసుకుంటున్నారు. అనేక చోట్ల ఎక్కడైతే స్మార్ట్ మీటర్లు బిగించారో బిగించిన చోట్ల వాళ్ళకి ప్రస్తుతం ఇంతకుముందు వస్తున్న మీటర్ రీడింగ్ కంటే ఎక్కువ వస్తుంది. దాదాపు ఐదు వందల రూపాయలు కరెంటు బిల్లు వచ్చే వాళ్ళకి ఇప్పుడు పదిహేను వందలు రెండు వేలు కూడా వస్తూ ఉంది. ఈ పద్ధతిలో విపరీతంగా కరెంటు బిల్లుల యొక్క భారం ఎక్కువగా పడేదానికి అవకాశం ఉంది. ఇప్పటికే అనేక చోట్ల మాకొద్దు ఈ విద్యుత్ స్మార్ట్ మీటర్లు అని చెప్పేసి పోరాట వేదికలు పెట్టుకొని రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఆందోళన కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు. ఆ విధంగా పోరాట వేదికలు పెట్టుకొని పోరాటం చేస్తున్నటువంటి వారికి అందరికీ కూడా సిపిఎం పార్టీకి మేము పూర్తిగా బలపరుస్తున్నాం. వారు చేసే పోరాటం విజయవంతం కావాలని కోరుతున్నాం. అలాగే ఈ మీటర్లు అనేవి ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా సరే, ఎవరైతే ప్రారంభించారో వైసీపీ పార్టీ వాళ్ళకి కానీ, ఇప్పుడు ఎవరైతే అమలు చేస్తున్నారో టీడీపీ పార్టీ వాళ్ళకి సంబంధించి కానీ, అలాగే మిగతా పార్టీలు ఏ పార్టీలు అయినా సరే, ఏ పార్టీకి సంబంధం లేకపోయినా కానీ వినియోగదారులుగా ఉండే వాళ్ళందరిపై భారాలు పడుతున్నాయి. కాబట్టి వినియోగదారులు ఎవరైతే ఈ భారాలు అర్థం చేసుకుంటారో వాళ్ళంతా కూడా వీధుల్లోకి వస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సరే ప్రభుత్వం వెంటనే ఈ విద్యుత్ స్మార్ట్ మీటర్లని బిగించడాన్ని ఆపు చేయాల్సిందిగా కోరుతున్నాం. యథావిధిగా గతంలో ఏవైతే మీటర్లు ఉన్నాయో అదే మీటర్లను బిగించాల్సిందిగా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ స్మార్ట్ మీటర్లు అనేవి అదానీ కంపెనీకి సంబంధించిన మీటర్లు. అదానీ కంపెనీ సంబంధించి ఆంధ్రప్రదేశ్లో గతంలో ప్రభుత్వానికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచాలు ఇస్తున్నట్టుగా అమెరికాలో కేసు నమోదైంది. ఆ నమోదైన కేసు సంబంధించిన సమన్లు కూడా ఇంతవరకు అదానీకి చేరలేదంటే ఈరోజు ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ గారి ప్రభుత్వం వారికి అనుంగ అనుచరులుగా ఉండేటువంటి అదానీ లాంటి వారికి అప్పనంగా సంపద చేకూర్చేదానికి తగ్గట్టుగా ప్రజలపైన ఎన్ని భారాలు పడినా పర్లేదు, వారి యొక్క సంపద పెరగాలనే ఉద్దేశంతో మోడీ గారి ప్రభుత్వం అనుసరిస్తుంది. వారి యొక్క ఆదేశాలకు అనుగుణంగానే గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం పనిచేసింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా ఆ విధంగానే పనిచేస్తూ ఉంది. తక్షణమే ఈ మీటర్లని వెంటనే ఆపు చేస్తుందిగా సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం.
వెంటనే వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్కే. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్కే. చేయాలి ఆదాని మీటర్లు వెంటనే.
అధిక విద్యుత్ ఛార్జీలను రద్దు చేయాలి. ఆదాని మీటర్లు వెంటనే రద్దు చేయాలి. వద్దా వద్దా ఆదాని మీటర్లు రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లు వెంటనే.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.